PASHU VIGNANA BADI ఛానల్కు తిరిగి స్వాగతం. నేను మీ డాక్టర్ అని. మొదటిసారి ఈ ఛానల్ని చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న గంట సింబల్ని ప్రెస్ చేసి ఆల్ అని ప్రెస్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫార్మర్స్ వద్ద ఉన్నటువంటి ఏదైనా ఒక యానిమల్ చనిపోయినప్పుడు ఆ డెత్ అనేది మనం ఖచ్చితంగా భారత్ పశుధన్ యాప్లో రికార్డ్ చేయవలసి ఉంటుంది. అలాగే ఒక ఫార్మర్ వద్దనున్నటువంటి ఏదైనా ఒక యానిమల్ లాస్ అయినా లేదా ఫార్మర్ ఆ యానిమల్ను కల్ చేసినా కానీ మనం ఆ డీటెయిల్స్ అనేది భారత్ పశుధన్ యాప్లో ఖచ్చితంగా రికార్డ్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈరోజు మనం భారత్ పశుధన్ యాప్లో యానిమల్ డెత్ను ఏ విధంగా రికార్డ్ చేయాలి అనేటటువంటి విషయాన్ని చూద్దాం. ముందుగా మనం భారత్ పశుధన్ యాప్లో లాగిన్ అయిన తర్వాత క్విక్ సర్వీసెస్లో యానిమల్ మేనేజ్మెంట్ ఆప్షన్ పైన క్లిక్ చేసి నెక్స్ట్ మాడిఫై యానిమల్ డీటెయిల్స్ అనేటటువంటి ఆప్షన్ పైన క్లిక్ చేస్తే ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తుంది. అక్కడ మనం చనిపోయినటువంటి యానిమల్ యొక్క ట్యాగ్ నెంబర్ను మనం ఎంటర్ చేసి క్రింద ఉన్నటువంటి సెర్చ్ అనేటటువంటి ఆప్షన్ పైన క్లిక్ చేస్తే ఈ విధంగా మనకు ఓనర్ నేము డీటెయిల్స్ వస్తాయి. సో ఆ డీటెయిల్స్ పైన మనం క్లిక్ చేస్తే చనిపోయినటువంటి యానిమల్ యొక్క ట్యాగ్ నెంబరు ఈ విధంగా వస్తుంది. సో ఈ ట్యాగ్ నెంబర్కు లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి స్క్వేర్లో మనం టిక్ మార్క్ పెట్టి నెక్స్ట్ రైట్ సైడ్ ఉన్నటువంటి డౌన్ యారో కీని కానీ మనం క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా మనకు ఆ యానిమల్ యొక్క డీటెయిల్స్ వస్తాయి. అలాగే క్రింద వ్యూ అనేటటువంటి ఆప్షన్ కూడా వస్తుంది. సో ఈ వ్యూ అనేటటువంటి ఆప్షన్ పైన క్లిక్ చేస్తే ఈ విధంగా మనకు ఆ యానిమల్ డీటెయిల్స్ అనేవి వస్తాయి. సో ఇక్కడ మనం రైట్ సైడ్ టాప్ కార్నర్లో ఉన్నటువంటి ఈ పెన్సిల్ మార్క్ను మనం సెలెక్ట్ చేసినట్లయితే ఈ విధంగా ఇంటర్ఫేస్ ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ సెలెక్ట్ ఇన్ఫోలో మనకి కింద ఉన్నటువంటి సెలెక్ట్ అనేటటువంటి ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే మనకు ఈ విధంగా కొన్ని ఆప్షన్స్ వస్తాయి. సో అందులో స్టేటస్ అనేటటువంటి ఆప్షన్ పైన మనం క్లిక్ చేయవలసి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి స్టేటస్లో మనకు ఆ యానిమల్ ఇప్పటి వరకు యాక్టివ్గా ఉంది కాబట్టి యాక్టివ్ అనేటటువంటి ఆప్షన్ కనిపిస్తుంది. సో అక్కడ మనం క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా ఆ యాక్టివ్కు కిందన మూడు ఆప్షన్స్ వస్తాయి: died, lost, inactive. So animal చనిపోయినట్లయితే డైడ్ అని, ఒకవేళ పోయినట్లయితే లాస్ట్ అని మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ యానిమల్ చనిపోయింది కాబట్టి నేను డెత్ అని ఎంటర్ చేయడం జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు రీజన్ అడుగుతుంది. సో రీజన్ ఫర్ డెత్ ఆ క్రింద ఉన్నటువంటి సెలెక్ట్ అనేటటువంటి ఆప్షన్ పైన క్లిక్ చేస్తే మనకు ఈ విధంగా వివిధ రీజన్స్, డెత్కి కారణమైనటువంటి రీజన్స్ వస్తాయి. సో మనం లైట్నింగ్ స్ట్రోక్ అని, లేదా బర్న్ అని, లేదా స్టార్వేషన్ అని, డ్రాట్ అని, ఈ విధంగా మనకు కొన్ని ఆప్షన్స్ వస్తాయి. సో ఎప్రోప్రియేట్ రీజన్ను మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. Next death date, death time కూడా మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. Next remarks, so death due to దేనివల్ల అయితే దానివల్లని మనం ఎంటర్ చేసి నెక్స్ట్ క్రింద ఉన్నటువంటి సేవ్ అనేటటువంటి ఆప్షన్ పైన క్లిక్ చేస్తే ఈ విధంగా మనకు ఒక పాపప్ వస్తుంది. So modification request sent to supervisor అనేటటువంటి మెసేజ్ మనకు పాపప్ అవ్వడం అనేది జరుగుతుంది. సో ఈ విధంగా మనము డెత్ కానీ, అలాగే యానిమల్ లాస్ను కానీ, లేదా యానిమల్ కల్లింగ్ని కానీ మనం రికార్డ్ చేసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. సో ఇదండి భారత్ పశుధన్ యాప్లో యానిమల్ డెత్ను రికార్డ్ చేసేటటువంటి విధానం. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు రావడం జరుగుతుంది. అంతవరకు సెలవు, నమస్తే.